Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రెండ్స్ జొన్న పెట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. హెల్తీగా జొన్నలతోటి మనం ఈరోజు పిట్టి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు చూడండి, ప్రతి ఆడపిల్లకి చేసి పెట్టాలండి. డయాబెటిస్ పేషెంట్లకు కూడా చాలా చాలా మంచిది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా మంచి ఫుడ్ హెల్దీ పిట్టండి ఇది. చాలా ఆరోగ్యం కూడా. వారానికి ఒకసారి చేసుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అయితే నేను జొన్నలు తీసుకుంటున్నానండి. తెల్ల జొన్నలేను. ఈ తెల్ల జొన్నలు పిట్టుకైతే చాలా బాగుంటాయి. కానీ తెల్ల జొన్నలు చూడండి, అలా నైట్ అయితే నానబెట్టుకుంటున్నాను. ఇలా నైట్ నానబెట్టుకుంటే మనకి మార్నింగ్ పిట్టి చేసుకోవడానికి బాగుంటాయండి. లేదా ఉదయం నానబెట్టేసుకొని సాయంత్రంగా చేసుకునే పని అయితే అలా అయినా చేసేసుకోవచ్చు. ఒక నైట్ అంతా నానాలండి పిట్టి చేసుకోవాలంటే. నేను అలా 2-3 సార్లు కడిగేసేసి చూడండి, అలా వాటర్ వేసేసి ఇంకా పోసేసి ఇంకా 2-3 సార్లు కడుక్కోవాలి. ఏమన్నా చెత్త అదంతా ఉంటే రాళ్ళు ఇచ్చేసుకొని కడిగి పెట్టుకోండి. అలా నీట్గా అయితే వాటర్ అయితే మునికింద పోసుకొని ప్లేట్ అయితే పెట్టేసి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసేయాలి మొత్తం ఓవర్ నైట్. అలా నైట్ ఈవినింగ్ చూపిస్తున్నా చూడండి, బాగా నానిపోయినాయి, బాగా నురుగులాగా వచ్చేసి మంచి స్మెల్ అయితే వస్తుంటాయండి నానితే జొన్నలు అనేవి. చూడండి, ఆ విధంగా మనం ఒత్తితే ఏంటంటే బాగా పగిలినట్టు వస్తుందండి. చూడండి, అలా గింజ అనేది మెత్తబడిపోయిద్ది. అలా బాగా 2-3 సార్లు కడిగేసి వాటి సుబ్బులు వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం ఒక దాంట్లో వేసేసుకోవాలి. నేనైతే స్టైనర్లో వేసేసానండి. అలా నీట్గా 2-3 సార్లు కడిగేసేసుకొని ఒక దాంట్లో నీళ్లు పడిచిన దాకా పక్కన పెట్టేసేసుకోవాలి ఒక 5 నిమిషాలు. ఒక పల్చాటి క్లాత్, కాటన్ క్లాత్ వేసేసుకొని దాని మీద ఒక అదంతా తడంతా చల్ల బాగా చెమ్మంతా ఆరిపోయిన దాకా మనం దాని మీద వేసేసుకోవాలండి మొత్తము. చూడండి, అలా అది పొడిదేనండి క్లాత్, పొడి దాని మీద మనం ఆరబెట్టుకోవాలి. ఆ విధంగా స్ప్రెడ్ చేసుకుంటాం, మొత్తము పల్చంగా ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఒక 10 నిమిషాలు అయితే మొత్తం ఆరిపోతాయి. ఆ విధంగా మొత్తం అయితే ఆరబెట్టేసేసుకోవాలి. నీట్గా ఆరబెట్టుకుంటే మనకు పిట్టు అనేది బాగా వస్తుందండి. ఈ విధంగా చేసుకుంటే ఆరాలి. చూడండి, ఆ విధంగా నీట్గా అయితే అలా వేసేసుకొని వదిలేసేయండి 10 నిమిషాలు. 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నా చూడండి, బాగా మొత్తం నీట్గా చెమ్మ అనేది పీల్చేసిందండి. బాగా నీట్గా వచ్చినాయి చూడండి. ఆ విధంగా చెమ్మంతా ఆరిపోయిందాక బాగా పొడి పొడిగా ఉన్నప్పుడు అస్సలు నీరు అన్న మాట ఉండకూడదండి, ముద్ద ముద్దగా వస్తుంది. ఇలా బాగా పొడిగా వచ్చినప్పుడు అలా సగం సగం వేసుకోండి. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని చూడండి, ఆ విధంగా వేసుకోవాలి. పిండి అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గరుగ్గా కాకుండా చూడండి చూపిస్తున్నాను, ఆ విధంగా వేసుకోండి, సరిపోయిద్ది. మనకేంటంటే గరుగ్గా ఉంటే ఏంటంటే పిట్టు అనేది ఉంటుందండి. మరీ మెత్తగా ఉన్నా అంత టేస్ట్ రాదు. చూడండి, ఆ విధంగా 2 సార్లు అయితే వేసేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోండి, సగం సగం సరిపోయిద్ది. ఆ విధంగా అయితే మనకు నాని కాబట్టి బాగా పిండి అనేది ఆ విధంగా వస్తుందండి. అలా ఆరబెట్టుకుంటే, మీరు ఆరబెట్టకుండా వాటర్ మీద వేసేసారనుకో ముద్ద అయిపోయిద్ది. కంపల్సరిగా ఆరబెట్టుకొని వేసుకోండి ఆ విధంగా. చూడండి, ఆ విధంగా వచ్చింది మొత్తం అయితే. నేను పిట్టి చేయటానికి ఒక గిన్నె తీసుకున్నానండి. ఒక స్టీల్ గిన్నె కానీ జనవసిరి కానీ గిన్నె కానీ ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు. మన కాడ స్టీమ్ కూడా వాడుకోవచ్చండి ఆవిరిది. నేను నా కాడ లేదు, అందుకని స్టీల్ దాంట్లోనే చేస్తాను నేను ఎప్పుడు. అలా స్టీల్ దాంట్లో సగం వరకు వాటర్ వేసేసుకొని ఒక క్లాత్ పల్చాడిది కాటన్ క్లాత్ తీసుకొని తడుపుకోవాలి. తడిపేసుకొని అలా నీట్గా చుట్టూరు కట్టేసుకోవాలండి మొత్తం. కొంతమంది కాడ ఏంటంటే ఆవిరి కుడికినే స్టీములు ఉంటాయండి, దాంట్లో పెట్టేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం ఏదైనా లూజ్ ఉన్నా కానీ చివరి దాకా చిన్నగా పట్టుకొని లాగేసేసుకోండి. పిట్టు అయితే ఇలా పెట్టుకుంటేనే మనకి పిట్టు అనేది బాగా ఉంటుందండి. ఇలానే ఆవిరి ఉడకబెట్టుకోవాలి. క్లాత్ మీద ఉడకబెడితేనే బాగా ఉంటుందండి పిట్టు అనేది కూడా. మన వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఇలానే చేసేవాళ్ళు. కొద్దిగా వాటర్ అయితే నేను టీ గ్లాస్లో సగం వేసుకున్నానండి, సరిపోతాయి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, ఆ విధంగా కొద్దిగా వేసుకొని మొత్తం పిండి అనేది బాగా కలుపుకోవాలి. ముద్ద అయిందా ఉంచుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ వాటర్ వేసుకోబాకండి, ఒకేసారి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలండి. మొత్తం మనం కలిపి పెట్టుకున్న పిండి అనేది చూడండి అలా ముద్దలాగా వస్తుంది. అట్లా అయితే సరిపోయిద్ది మనకి. మరి జావగా చేసుకోబాకండి పిట్టు అనేది, మరి చేస్తే బాగుండదు, అతక్కబోయినట్టు వచ్చేసిద్ది. అలా పొడి పొడిగా నట్టు లేనట్టు కొద్దిగా వేసుకోండి వాటరు. ఎక్కువ చేసుకునే వాళ్ళైతే కొద్ది క్లాత్ అయినా జొన్నలైనా ఏదైనా పెద్ద సైజులో చేసి తీసుకుంటారండి. ఇది ఏంటంటే మనకి ఒక వారం వస్తుంది. ఇలా చేసి పెట్టుకున్నారనుకో, ఎక్కువ ఎక్కువ కొడితే టేస్ట్ కూడా మారిపోయిద్దండి. కొద్దిగా చేసుకున్నారనుకోండి అప్పటికప్పుడు తినాలన్నా బాగా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పిట్టు అనేది మనం చేసుకున్న రోజు కంటే తర్వాత రోజుకి భలే టేస్ట్ ఉంటుందండి.
అలా ఓల్లాగా చేసేసుకోవాలి మధ్యలో. చూడండి, ఆ విధంగా చేసుకుంటే ఏంటంటే పిండి అనేది మనకు ఆవిరికి మొత్తం పట్టేసిద్ది. ఆ విధంగా అనుకోవాలి. చాకుతో కానీ స్పూన్తో కానీ అలా హోల్స్లా పెట్టేసేసుకోవాలి. క్లాత్ మొత్తం అలా మొత్తం చివరిని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఆ విధంగా నీట్గా అయితే వేసేసుకోండి మొత్తము. క్లాత్ అనేది కింద అనుకోకుండా గ్యాస్ మీద పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా మొత్తం అయితే పైకి అంతా క్లోజ్ చేసేసి వేసేసుకోవాలి. మొత్తం ఆవిరిపోకుండా దానికి సరిపడా గిన్నె ఒకటి పెట్టేసుకోండి. నీట్గా కొద్దిగా ఎత్తుగా పెట్టుకుంటే ఏంటంటే మనకి పెట్టుకున్నాం కదండి, అది ఆవిరికి బాగా ఉడికిద్ది. బయటికి పోకుండా అంతవరకు సెట్ అయ్యే గిన్నె పెట్టుకుంటే సరిపోయిద్ది. అంత పెట్టుకున్నాను చూడండి. ఆ విధంగా మరీ హైలో కాకుండా మనం ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని పెట్టుకున్నాం అనుకో బాగా ఉడికిద్ది. మరీ హైలో పెట్టుకున్నారనుకో ఒక్కసారిగా ఇదైపోయిద్ది. చూడండి, కొద్దిగా గాలి పోకుండా నేను అలా అల్లం దంచేది పెట్టుకున్నానండి బరువుకి. ఆ విధంగా అయితే ఆవిరి పోకుండా ఉంటే ఏంటంటే మనకు తొందరగా అయిపోయిద్ది. ముందు సిమ్లో పెట్టుకొని తర్వాత ఒక నిమిషం మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకోండి. ఒక అరగంట కల్లా పిట్టి అనేది ఉడికిపోయిద్ది. చూడండి, చూపిస్తున్నాను ఏ విధంగా ఉడికిపోయిందో. చిన్నంగా కాలుద్దండి. చిన్నంగా క్లాత్ తోటి కానీ ఏదన్నా మనం తడి చేసుకొని తీసుకోండి. చూడండి, ఒక చాకుతో కానీ ఏదన్నా మంచి స్పూన్ కానీ పెట్టుకొని ఒత్తుకొని చూసుకోండి. పిండి అతుక్కోకుండా ఉంటే మనకు అయినట్టండి. మనకు పట్టుకోగానే తెలిసిపోయిద్ది. మంచి స్మెల్ కూడా వస్తుంటుందండి ఉడికితే. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం పోయింది. అది క్లాత్ కూడా మడిచేసి మనం ఎమ్మటే క్లోజ్ చేసేసుకోవాలి. మళ్ళీ చల్లంగా అయిపోయింది అనుకో మనం బెల్లం కరగ పెట్టుకోవటానికి వీలుండదు. ఆ విధంగా మూత అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా తీసేసి ఒక గిన్నె బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇది వేడిమైన కలుపుకోవాలండి బెల్లం అనేది. బెల్లం అనేది వేడిమైన కలుపుకుంటే ఏంటంటే మనకు బాగా కలిసిపోయిద్ది. చూడండి, కాలుతుంది కదా, అందుకని గెంటె తీసుకొని ఒకటి గెరిట లాంటిది తీసుకొని మొత్తం పొడి పొడిగా చేసుకోవాలి. ముందు పొడి పొడిగా చేసుకుంటే ఏంటంటే మనకు బెల్లం అనేది బాగా కలిసిపోయిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఆ విధంగా మొత్తం అయితే అలా చేసుకొని పొడి పొడిగా వచ్చినప్పుడు మనకి తీపి సరిపడా వేసుకోండి. నేను అరకప్పు తీసుకున్నానండి. చూడండి, తురిమి పెట్టుకోవాలి బాగా మెత్తగా బెల్లం అనేది. ఇది మనకి తొందరగానే కలిసిపోయిద్ది. చూసుకొని మీ టేస్ట్ తగ్గట్టు కలుపుకోండి.
తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారండి. పిట్లో కొద్దిగా ఎక్కువే పట్టిద్ది మనం వేసుకున్న దానికంటే. చూడండి, ఆ విధంగా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఆ వేడి మీద కలిపేసుకోండి. బెల్లం అనేది మనం కొలతలేం అవసరం లేదండి, మనం నోట్లో వేసుకుంటే అర్థమైపోయిద్ది, చూసుకొని కలుపుకోండి. నేనైతే రౌండ్ బెల్లం తీసుకున్నాను. రౌండ్ బెల్లం అయితే ఎవరైనా తినచ్చండి, డయాబెటిస్ వాళ్ళు ఉన్న చిన్నపిల్లలైనా ఇబ్బంది ఏం లేదు రౌండ్ బెల్లం అయితే. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే బెల్లం అనేది ఆ వేడిమీనే ఒక గెరిటి సాయంతో మొత్తం కలిపేసేసుకోవాలి. ఆ విధంగా ఆ వేడిమైన ఏంటంటే మనకు కలుపుకుంటే బెల్లం కూడా కరిగిపోయిద్దండి, పిట్టు అనేది బాగా పట్టేసిద్ది. చూడండి, మొత్తం అయితే కలిపేసుకోవాలి బెల్లం ముందుగానే. తర్వాత చూడండి, ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. ఈ ఎండు కొబ్బరి ఏంటంటే మనకి కొబ్బరి చిప్పలు ఎండు కొబ్బరి తురుముకుంటే ఏంటంటే సరిపోయిద్దండి. ఒక 4-5 స్పూన్లు అయితే సరిపోయిద్దండి. ఎక్కువ వేసుకునే వాళ్ళు నేను ఒక 4 యాలక్కాయలు వేసుకోవాలి. 4 యాలక్కాయలు సగం చెప్పేసుకున్నానండి తురుముకొని నేను కొబ్బరి అనేది. చూడండి, ఆ విధంగా సింపుల్గా పిట్టు అనేది అయిపోయి చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ విధంగా కలిపి పెట్టుకోండి. మన ఛానల్ నచ్చితే లైక్.